ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 20వ అధ్యాయము. ఈశావాస్యోపనిషత్తు. సద్గురువే బోధించుటకు యోగ్యత సమర్థత గలవారు. కాకా యొక్క పనిపిల్ల. విశిష్టమైన బోధనా విధానము. ఈశావాస్యోపనిషత్తులోని నీతి. ఈ అధ్యాయంలో దాసగుణకు కలిగిన యొక్క సమస్యను కాకాసాహెబ్ ఇంటిలోని పనిపిల్ల ఎట్లు పరిష్కరించనో హేమడ్ పంతు చెప్పెను. మౌలికముగా సాయి నిరాకారుడు, భక్తుల కొరకు ఆకారము ధరించెను. ఈ మహాజగన్నాటకమునందు మాయయను నటి సాయంతో వారు నటుని పాత్ర ధరించిరి. సాయిని స్మరించి ధ్యానింతుముగాక. షిరిడీకి పోయి అచ్చటి మధ్యకాన హారతి పిమ్మట జరుగు కార్యక్రమమును జాగ్రత్తగా గమనింతుము. హారతి అయిన పిమ్మట సాయి మసీదు బయటకు వచ్చి గోడ పక్కన నిలచి ప్రేమతోనూ దయతోనూ భక్తులకు ఊదీ ప్రసాదమును పంచిపెట్టుచుండిరి. భక్తులు కూడా సమానమైన ఉత్సాహంతో వారి సమక్షమున నిలచి వారి పాదములకు నమస్కరించి వారి వైపు చూచుచు ఊదీ ప్రసాదపు జల్లును అనుభవించుచుండిరి. బాబా భక్తుల చేతులలో పిడికెళ్లతో ఊది పోయిచు వారి నుదుటిపై తమ చేతులతో ఊది బొట్టు పెట్టుచుండిరి. వారి హృదయమున భక్తుల ఎడల అమిత ప్రేమ. బాబా భక్తులని క్రింది విధముగా పలకరించుచుండిరి. అన్న, మధ్యాహ్న భోజనమునకు పొమ్ము. బాబా, నీ బసకు పో. బాపు, భోజనము చేయుము. ఈ విధముగా ప్రతి భక్తుని పలకరించి ఇంటికి సాగనంపుచుండిరి. ఇప్పటికీ అది అంతయు ఊహించుకున్నచో ఆ దృశ్యములను తిరిగి చూచినంత ఆనందము కలుగును. మనోఫలకమున సాయిని నిలిపి వారిని ఆపాదమస్తకము ధ్యానింతుము. వారి పాదములపై పడి సగౌరవముగా ప్రేమతో వినయముగా సాష్టాంగ నమస్కారమునర్చు ఈ అధ్యాయములోని కథను చెప్పెదను. ఈశావాస్యోపనిషత్తు. ఒకప్పుడు దాసగుణ ఈశావాస్యోపనిషత్తుపై మరాఠీ భాషలో వ్యాఖ్య వ్రాయుట మొదలెడెను. మొట్టమొదట ఈ ఉపనిషత్తు గురించి క్లుప్తంగా చెప్పెదము.
వేద సంహితిలోని మంత్రములు గలదగుటచే దీనిని మంత్రోపనిషత్తు అని కూడా ఎందురు. ఇందులో యజుర్వేదములోని 40వ అధ్యాయమగు వాజసనేయ సంహిత ఉండుటచే దీనిని వాజసనేయ సంహితోపనిషత్ కూడా పేరు. వైదిక సంహిత నుండుటచే దీనిని ఇతర ఉపనిషత్తుల కన్నా శ్రేష్టమని భావించెదరు. దీనికొక ఉదాహరణము. ఉపనిషత్తులన్నిటిలో పెద్దదియగు బృహదారణ్యకోపనిషత్తు ఈ ఈశావాస్యోపనిషత్తుపై వ్యాఖ్యానమని పండితుడగు సాత్వలేకర్ గారు భావించుచున్నారు. ప్రొఫెసర్ రానడే గారిట్లనుచున్నారు: ఈశావాస్యోపనిషత్తు మిక్కిలి చిన్నదైనప్పటికీ దానిలో అంతర్దృష్టిని కలిగించు అనేక అంశములున్నవి. 18 శ్లోకములలో ఆత్మ గురించి విలువైన అపురూపమగు వర్ణన, అనేక ఆకర్షణలకు దుఃఖములకు తట్టుకొను స్థైర్యము గల ఆదర్శ యోగేశ్వరుని వర్ణన లిందులున్నవి. తరువాతి కాలం సూత్రీకరించబడిన కర్మయోగ సిద్ధాంతముల ప్రతిబింబమే ఈ ఉపనిషత్తు. తుదకు జ్ఞానమునకు కర్మలకు సమన్వయముగానున్న సంగతులు చెప్పబడినవి. జ్ఞానమార్గమును కర్మయోగమును సమన్వయము చేసి చెప్పుట ఈ ఉపనిషత్తులోని సారాంశము. ఇంకొక చోట వారిట్లనిరి: ఈశావాస్యోపనిషత్తులోని కవిత్వము, నీతి, నిగూఢత్వము, వేదాంతముల మిశ్రమము. పై వర్ణనను బట్టి ఈ ఉపనిషత్తును మరాఠీ భాషలోనికి అనువాదము చేయుట ఎంతో కష్టమో ఊహించవచ్చును. దాసగుణ దీనిని మరాఠీ ఓవి చందములో వ్రాసెను. దానిలోని సారాంశములు గ్రహించలేకుండుటచే తాను వ్రాసిన దానితో నాతడు తృప్తి చెందలేదు. అతడు కొందరు పండితులను అడగను, వారితో చర్చించెను. కానీ వారు సరి అయిన సమాధానం ఇవ్వకుండిరి. కావున దాసగుణ కొంతవరకు వికల మనస్కుడయ్యను. సద్గురువే బోధించుటకు యోగ్యత సమర్థత గలవారు. ఈ ఉపనిషత్తు వేదముల యొక్క సారాంశము. ఇది ఆత్మసాక్షాత్కారమునకు సంబంధించిన శాస్త్రము. ఇది జనన మరణములనే బంధములను తెగగొట్టు ఆయుధము లేదా కత్తి. ఇది మనకు మోక్షమును ప్రసాదించును. కనుక ఎవరైతే ఆత్మసాక్షాత్కారము పొంది ఉన్నారో అటివారే ఈ ఉపనిషత్తులోని అసలు సంగతులు చెప్పగలరని అతడు భావించెను. ఎవరునూ దీనికి తగిన సమాధానం ఇవ్వనప్పుడు దాసగుణ సాయిబాబా సలహా పొంద నిశ్చయించుకునెను. అవకాశము దొరకగానే షిరిడీకి పోయి సాయిబాబాను దర్శించి వారి పాదములకు నమస్కరించి ఈశావాస్యోపనిషత్తును అర్థము తెలుసుకొనుటలో తన కష్టములు చెప్పి సరి అయిన అర్థమును బోధించమని వేడుకొనెను. సాయిబాబా ఆశీర్వదించి ఇట్లనెను: తొందరపడవద్దు, ఈ విషయంలో నెట్టి కష్టమూ లేదు. తిరుగు ప్రయాణంలో విల్లేపార్లేలోని కాకాసాహెబ్ దీక్షితుని పనిపిల్ల నీ సందేహమును తీర్చును. అప్పుడు అక్కడున్న వారి మాటలను విని బాబా తమాషా చేయుచున్నారనుకున్రి. భాషాజ్ఞానము లేని పనిపిల్ల ఈ విషయమెట్లు చెప్పగలదనిరి. కాని దాసగుణ అట్లనుకోలేదు. బాబా పలుకులు బ్రహ్మవాక్కులు అనుకును. కాకా యొక్క పనిపిల్ల. బాబా మాటలందు పూర్తి విశ్వాసముంచి దాసగుణ షిరిడీ విడిచి వీలేపార్లే చేరి కాకాసాహెబ్ దీక్షిత్ ఇంటిలో బస చేసెను. ఆ మరుసటి దినము ఉదయము దాసగుణ నిద్ర నుంచి లేవగనే ఒక బీద పిల్ల చక్కని పాటను మిక్కిలి మనోహరముగా పాడుచుండెను. ఆ పాటలోని విషయము ఎర్రచీర వర్ణనము. అది చాలా బాగుండెననియు, దాన్ని కుట్టుపని చక్కగా నుండెననియు, దాని అంచుల చివరలా చాలా సుందరముగా నుండెననియు ఆమె పాడుచుండెను. ఆ పాట నచ్చుటచే దాసగుణ బయటకు వచ్చి వినెను. అది కాకా పని మనిషి నామ్యా చెల్లెలు పాడుచుండెను. ఆమె చిన్నపిల్ల. ఆమె చింకిగుడ్డ కట్టుకుని పాత్రలు తోముచుండెను. ఆమె పేదరికము, ఆమె సంతోషభావమును గాంచి దాసగుణ ఆమెపై జాలిపడెను. ఆ మరుసటి దినము రావు బహదూర్ ఎంవి ప్రధాన్ తనకు దోవతుల చాపులివ్వగా ఆ పేదపిల్లకు చిన్న చీర నిమ్మని చెప్పెను. రావు బహదూర్ ఒక మంచి చిన్న చీరను కొని ఆమెకు బహూకరించెను. ఆకలితో నకనకలాడుచున్న వారికి విందు భోజనము దొరికినట్లు ఆమె అమితానంద పరవశురాలయ్యెను. ఆ మరుసటి దినమామె యా కొత్త చీరను ధరించెను. అమితోత్సాహంతో తక్కిన పిల్లలతో కలిసి గిర్రున తిరుగుచు నాట్యం చేసెను. అందరికంటే తానే బాగుగా ఆడి పాడెను. మరుసటి దినము చీరను పెట్టెలో దాచుకుని మామూలుగా చింకి బట్ట కట్టుకుని పనిచేయుటకు వచ్చెను. కానీ ఆమె ఆనందములో లోటు లేకుండెను. ఇదంతయు చూసి దాసగుణ జాలీభావము మెచ్చుకోలుగా మారెను. పిల్ల నిరుపేద కాబట్టి చింకిగుడ్డలు కట్టుకొనెను. ఇప్పుడు ఆమెకు కొత్త చీర కలదు. కానీ దానిని పెట్టెలో దాచుకొనెను. అయినప్పటికీ విచారమునన్నది గాని నిరాశ అన్నది గాని లేక ఆడుచూ పాడుచూ ఉండెను. కాబట్టి కష్టసుఖములను భావములు మన మనోవైఖరిపై ఆధారపడి ఉండునని అతడు గ్రహించెను. ఈ విషయమును గూర్చి దీర్ఘాలోచన చేసెను. భగవంతుడు ఇచ్చిన దానితో మనము సంతసించవలెను. భగవంతుడు మనలను అన్ని దిశల నుండి కాపాడి మనకు కావలసినది ఇచ్చుచుండును. కాన భగవంతుడు ప్రసాదించినదంతయు మన మేలు కొరకే అని గ్రహించెను. ఈ ప్రత్యేక విషయంలో ఆ పిల్ల యొక్క పేదరికము, ఆమె చిరిగిన చీర, కొత్త చీర, దానినిచ్చిన దాత, దానిని పుచ్చుకున్న గ్రహీత, దాన భావము, ఇవి అన్నియును భగవంతుని అంశములే. భగవంతుడు ఈ అన్నింటి అందును వ్యాపించి ఉన్నాడు.
ఈచట దాసగుణ ఉపనిషత్తుల్లోని నీతిని అనగా ఉన్నదానితో సంతుష్టి చెందటుట, ఏది మనకు సంభవించుచున్నదో అది అంతయు భగవంతుని ఆజ్ఞచే జరుగుచున్నదనియు, తుదకది మన మేలు కొరకే అనియును గ్రహించెను. విశిష్టమైన బోధనా విధానము. పై కథను బట్టి బాబా మార్గము మిక్కిలి విశిష్టమైనదనియు అపూర్వమైనదనియు పాఠకులు గ్రహించియుందురు. బాబా షిరిడిని విడవనప్పటికీ కొందరిని మచ్చింద్రగడ్డుకు, కొందరిని కొల్హాపూర్నకు, కొందరిని షోలాపూర్నకు గాని సాధన నిమిత్తము పంపుచుండెను. కొందరికి సాధారణ రూపంలోనూ, కొందరికి స్వప్నావస్థలోనూ అది రాత్రి గాని పగలు గాని కనిపించి కోరికలు నెరవేర్చుచుండెను. భక్తులకు బాబా బోధించు మార్గములు వర్ణింపనలవి కాదు. ఈ ప్రస్తుత విషయంలో దాసగుణను వీలేపార్లే పంపి పనిపిల్ల ద్వారా అతని సమస్యను పరిష్కరించెను. కానీ వీలేపార్లే పంపకుండా షిరిడీలోనే బాబా బోధించరాదాయని కొందరు అనవచ్చును. కానీ బాబా అవలంబించినదే సరి అయిన మార్గము. కానిచో పేద నౌకరు పిల్ల, ఆమె చీర కూడా భగవంతుని సంకల్ప రూపములే అని దాసగుణ ఎట్లు నేర్చుకుని ఉండును. ఈశావాస్యోపనిషత్తులోని నీతి. ఈశావాస్యోపనిషత్తులోనున్న ముఖ్య విషయము అది బోధించు నీతి మార్గమే. ఈ ఉపనిషత్తులోనున్న నీతి దానిలోని చెప్పబడిన ఆధ్యాత్మిక విషయములపై ఆధారపడి ఉన్నది. ఉపనిషత్తు ప్రారంభ వాక్యలే భగవంతుడు సర్వాంతర్యామి అని చెప్పుచున్నవి. దీనిని బట్టి మనము గ్రహించవలసినదేమన్నా మానవుడు భగవంతుడిచ్చిన దానితో సంతుష్టి చెందవలెను. ఏలయన భగవంతుడన్నింటి యందు కలడు. కావున భగవంతుడేది ఇచ్చెనో అది ఎల్లా మన మేలు కొరకే అని గ్రహించవలెను. దీనిని బట్టి ఇతరుల సొత్తుకై ఆశించరాదనియు, ఉన్నదానితో సంతుష్టి చెందవలెననియు, భగవంతుడు మన మేలు కొరకే దాన్ని ఇచ్చియున్నాడనియు, కావునది మనకు మేలు కలగజేయుననియు గ్రహించవలెను. దీనిలో ఇంకొక నీతి ఏమన్నా మనుషుడెల్లప్పుడూ లేదో తనకు విధించబడిన కర్మను చేయుచూనే ఉండవలెను. శాస్త్రంలో చెప్పిన కర్మలు నెరవేర్చవలెను. భగవంతుని ఆజ్ఞానుసారము నెరవేర్చుట మేలు. ఈ ఉపనిషత్తు ప్రకారము కర్మ చేయకుండా నుండుట ఆత్మ నాశనమునకు కారణము. మానవుడు శాస్త్రంలో విధించబడిన కర్మలు నెరవేర్చుట వలన నైష్కర్మ్యాదర్శనము పొందును. ఏ మానవుడు సమస్త జీవరాశిని ఆత్మలో చూచునో, ఆత్మ అన్నింటి యందుండునట్లు చూచునో, ఏ ఏల సమస్త జీవరాశియును సకల వస్తువులు ఆత్మగా భావించునో అటివాడెందుకు మోహమును పొందును? వాడెందులకు విచారించును? అన్ని వస్తువులలోనూ ఆత్మను చూడకపోవుటచే మనకు మోహము, అసహ్యము, విచారము కలిగించుచున్నవి. ఎవడైతే సకల వస్తుకోటిని ఒకటిగా భావించునో, ఎవనికైతే సమస్త ఆత్మయగునో అతడు మానవులు పడు సామాన్య బాధలకు, దుఃఖ వికారములకు లోనుకాడు.
20వ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు.